పరమాణువులే అణువై పుడమి తల్లి పురటిలో కదిలెను ఒక కణమై ఆ తల్లి గర్భగుడిలో. హితము కోరె జ్ఞానిగా, సంస్కారమే నీ మతముగా, సమాజ శ్రేయస్సుకే అడుగేసిన వీరుడా, చెబుతున్నానిదిగో నీదే నీదే ఈ కథ. బుడిబుడి అడుగుల మన బాల్యం, ఆనందాల ఓ తీరం, స్వార్థం తెలియని చిన్నతనం, స్వేచ్ఛారాగం మన బాల్యం. బుడిబుడి అడుగుల మన బాల్యం, ఆనందాల ఓ తీరం, స్వార్థం తెలియని చిన్నతనం, స్వేచ్ఛారాగం మన బాల్యం. బాల్యం వదిలిన యవ్వనమే ఊహించని మలుపుల ప్రమాదము, తెలిసి తెలియని అడుగులతో భవిష్యత్తును ఊబిలతో ఎడమే. బాల్యం వదిలిన యవ్వనమే ఊహించని మలుపుల ప్రమాదము, తెలిసి తెలియని అడుగులతో భవిష్యత్తును ఊబిలతో ఎడమే. మన ఆశయం ఆలోచన నీ యవ్వనం మింగేయదా, మిడిమిడి మన జ్ఞానమే ముంచేయదా ఆ క్షణమున. ఆ నిమిషము మారిన మనసి కదా చరితగా మిగిలెను జిందగిలా. ఆ నిమిషము అడుగులు తడబడిన ప్రశ్నగా మిగులును సత్యమురా, ఆలోచన చేయరా. బుడిబుడి అడుగుల మన బాల్యం, ఆనందాల ఓ తీరం, స్వార్థం తెలియని చిన్నతనం, స్వేచ్ఛారాగం మన బాల్యం.